మిత్రులారా, బీజేపీ పార్టీ ఇటీవల తీసుకొచ్చినటువంటి సర్ SIR సర్ అనే దాన్ని వ్యతిరేకించడానికి అస్సాంలో చాలామంది కూడా వచ్చారు. అదే దాన్ని తీసివేయాలని. ఈ సర్ అనే దాన్ని బీజేపీ పార్టీ ఎందుకు తీసుకొచ్చింది అంటే, బంగ్లాదేశ్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, ఇలా పక్క దేశాల నుంచి అక్రమంగా ఈ దేశంలో చొరబడి ఆధార్ కార్డు, ఓటు హక్కు సంపాదించి ఇక్కడ ఉన్నటువంటి దేశ వ్యతిరేక శక్తులకు ఓట్లేసి గెలిపిస్తూ ఉన్నారు. ఈ దేశం యొక్క భవిష్యత్తును నాశనం చేయడానికి వాళ్ళు దోహదం చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ దేశం యొక్క నిజంగా భారతీయుల యొక్క హక్కును వాళ్ళు కొల్లగొడతా ఉన్నారు. ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చి ఇక్కడ అక్రమంగా భారతీయుల యొక్క హక్కును వాళ్ళు వినియోగించుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరైతే ఇలా వచ్చారో, అక్రమంగా ఓటు హక్కు కలిగి ఉన్నారో, విదేశీయుల నుంచి అక్రమంగా దేశం చొరబడి వచ్చారో వాళ్ళందరినీ కూడా తొలగించడానికి తొలగించడానికి సర్ అనేదాన్ని తీసుకొచ్చి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ దీన్ని తీసుకొచ్చి బీజేపీ పార్టీ ఇప్పటికే రాష్ట్రాల లోపల లక్షల సంఖ్యలో ఓట్లు తొలగిస్తూ ఉంది. లక్షల సంఖ్యలో ఒక్కొక్క చోటనైతే తాతకేమో నలభై ఏండ్లు, కొడుకుకేమో ముప్పై ఏండ్లు, వాని కొడుకుకేమో ఇరవై ఏండ్లు. అరే ఇది ఎట్లా సాధ్యం నాయన? కొడుకుకేమో ఇరవై ఏళ్ళు ఉంటే తండ్రికేమో ముప్పై ఏళ్ళు, అంటే పదేళ్ళకే వీడు పుట్టిండా? మళ్ళీ ఈ ముప్పై ఏళ్ళ వల్ల తండ్రికేమో వన్ నలభై ఏండ్లు. అంటే జస్ట్ పది ఏళ్ళు పదేళ్ళు డిఫరెంట్లోనే కొడుకు, తండ్రి, తాత. అంటే ఇలా ఒక్కటి కాదు, చాలా దుర్మార్గాలు ఉన్నాయి ఇలా. అయితే ఇవన్నీ కూడా తొలగిస్తూ వెళ్తూ ఉన్నారు. ఇవి జీర్ణించుకోలేకపోతా ఉన్నారు ఈ దేశ వ్యతిరేక శక్తులు, దుర్మార్గులు. వీరంతా కలిసి ఈ సర్ అనే దానికి వ్యతిరేకంగా ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. ఈ ధర్నాకు ఎగేసుకుని వచ్చినటువంటి ఈవని ఆ జర్నలిస్ట్ అడుగుతుంటే ఏం చెప్తుందో మీరే ఒక్కసారి వినండి మిత్రులారా.
अच्छा, SIR का मतलब क्या है? आप असम से आई हैं इस प्रोटेस्ट में, SIR का मतलब?
SIR का मतलब, SIR का मतलब क्या होगा? मतलब SIR का जो थाना में जो रजिस्टर करता है SIR,
नहीं नहीं, वो एफ I R.
S I special क्या?
आपको सर पता है SIR का मतलब?
स्पेशल
स्पेशल आगे तो कुछ खर्चा पानी गवर्नमेंट के साइड से मिला है, तो मतलब कांग्रेस के साइड से या अपने खर्चे पे ही आप?
ये हम लोग तो हम डिस्ट्रिक्ट की तरफ से आए हैं।
तो मतलब वहाँ के जो लोकल नेता हैं उन्होंने आपको
जी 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 जी।
ఇది పరిస్థితి. వీళ్ళకి సర్ అంటే అర్థం తెలియదు, ఇది ఎందుకోసం చేస్తున్నారో తెలియదు. బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ర్యాలీ అంటే ఎగేసుకొని రావడం తప్ప ఆ ర్యాలీ అసలు పేరేంటి, ఎందుకు చేస్తూ ఉన్నారు, ఎవరి కోసం చేస్తూ ఉన్నారు, ఎవరి ప్రయోజనాల కోసం చేస్తూ ఉన్నారు, అది మన ప్రజలకు నష్టమా లాభమా, దేశానికి వ్యతిరేకమా లేకపోతే దేశానికి మద్దతుగానా, ఇవన్నీ అవసరం లేదు. హిందువులకు వ్యతిరేకంగా వెంటనే వచ్చేస్తారు, దేశానికి వ్యతిరేకంగా వచ్చేస్తారు, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ముందు వీళ్ళే ఉంటారు. కానీ వీళ్లకు మిగతా విషయాల పట్ల ఏమాత్రం అవగాహన ఉండదు. అంటే కేవలం ఇక్కడ కుట్ర, ద్వేషం అంతే. అర్థం చేసుకుని మిత్రులారా, ఇలాంటి దొంగ నిరసనలను, దొంగ ధర్నాలను ప్రతి ఒక్క భారతీయుడు వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దొంగలు ఎట్లా తయారంటే దేశం లోపల ఏదో రకంగా అలజడి సృష్టించి ఇక్కడి నుంచి దేశద్రోహం పోకుండా చేయాలని. ఇక్కడ హైదరాబాదులో కూడా హైదరాబాద్లో కూడా ఇలాంటి ముఠానే తయారైంది. ఇప్పుడు అర్బన్ నక్సలేట్లు వాళ్ళే, రచయితలు వాళ్ళే, మేధావులు వాళ్ళే, కవులు వాళ్ళే, కళాకారులు వాళ్ళే, గాయకులు వాళ్ళే, తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళే, బీసీ ఉద్యమకారులు వాళ్ళే. ఇట్లా అంటే ఇంకొక విషయం ఏంటంటే కమ్యూనిస్టు మేధావులు వాళ్ళే, మరి నక్సలైట్ సానుభూతి పరులు కూడా వాళ్ళే. ఈ రకంగా దేశం లోపల రాష్ట్రాల్లో తయారయ్యారు ఈ ముఠాలు. దయచేసి భారతీయులు, దేశ ప్రజలు కూడా గుర్తించాలి ఇలాంటి దుర్మార్గులను. ఈ దుర్మార్గమైనటువంటి నిరసనలను, ర్యాలీలను, ఇలాంటి దొంగ మేధావులను, ఈ దొంగ నిరసనకారులను కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అప్పటి దేశము బాగుంటుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి.